But before that, so welcome Ravi Teja garu. Saint Martin's రచ్చరచ్చగా ఉందన్నమాట. మీ డైలాగ్స్ చెప్పారు కొంతమంది, అద్భుతంగా చెప్పారు, మీరు మిస్ అయ్యారు. మన ఆ, ఆ, అదే, ఆ, అమ్మా శ- శశీల, పద్మావతి, ఒక్కసారి మా నవదీప్ గారి కోరిక మేరకు ఆ అమ్మాయి, బలుపు అమ్మాయికి ఒక్కసారి మైక్ పాస్ చేస్తే same dialogue, mic mic pass చేయండి అక్కడ. సేమ్ డైలాగు అదే ఇంటెన్సిటీతో. నవదీప్ గారు, రాత్రి వరకు ఖచ్చితంగా నువ్వు గుర్తుంటావు, నీ వాయిస్ గుర్తుండిపోతుంది. ఆయన నిన్ను చూడలేదు, ఆయన నిన్ను. వస్తారు, ఆయన స్టేజ్ మీదకి వస్తారు. Ten minutes.
చేతికి దుర్స ఎక్కువ, నా బాడీకి బలుపు ఎక్కువ.
నీ నీ వాయిస్ లో బేస్ ఉంది. సో ravi teja గారి హిట్ సాంగ్స్ అన్నిటిని they made it into a medley and they are going to perform for all of us. మన ఈగిల్ టీమ్ అందరి ముందు పర్ఫార్మ్ చేయబోతున్నారు. And once again, thanks to our chairman Lakshman Reddy garu, అలాగే our group director Santosh garu for giving.